ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? మీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు, తప్పకుండా ఆశీర్వాదం గొప్పగా ఇస్తాడు. లేట్ అయిందని, ప్రభు అడిగింది ఇవ్వలేదని, మరి ప్రార్థనకు జవాబు రాలేదని ఎక్కడ దేవుని సన్నిధికి మీరు దూరం అవ్వకండి. ఎందుకంటే ఆయన నిన్ను చూస్తున్నాడు, నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? దేవునికి స్తుతి కలుగును గాక. అవునండి, ఆయనకు అసాధ్యమైనది ఏముంది? ఇప్పుడే మంచిగా ఒక పాట ట్రెండ్ అవుతా ఉంది. ఆయన ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. అవునండి, నీ కథను మార్చే దేవుడు. నీ కథ పాత కథనంతా డిలీట్ చేసి నూతనంగా నీకు ఒక మంచి కథను సృష్టించి నీకు ఇచ్చే దేవుడు. ఎందుకంటే మన పాత రోత జీవితాన్ని, అంటే నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు, ఒక త్రాగుబోతుగా ఉన్నావేమో, ఒక వ్యభిచారిగా ఉన్నావేమో, ఒక భయంకరమైన స్థితిలో ఉన్నావేమో, రోగంలో ఉన్నావేమో, సమస్యల్లో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, నీ కథంతా మార్చే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. షద్రకు మేషాకు అబేద్నెగోల జీవితాల్లో మరి భయంకరమైన సమస్య ఎదురైంది. ఆ యొక్క అగ్నిగుండం ఏడంతలుగా వీరిని ఆవరించాలని, కాల్చాలని ఎదురు చూస్తూ ఉంది. మరి నెబుకద్నెజరు చూస్తే చాలా కోపంగా ఉన్నాడు. కానీ వీరు నెబుకద్నెజరు రాజు వైపు చూడలేదు, కానీ పరలోకపు తండ్రి రారాజైన ప్రభువైన యేసుక్రీస్తు వైపు చూస్తా ఉన్నారు. చూసి ఏదైనా జరగని, నా దేవుడు అందులో కాల్చినా మాకు సంతోషమే, విడిపించినా సంతోషమే, కాలిస్తే మరణిస్తాం, విడిపిస్తే ఆయన సేవ చేస్తామని ఈ ముగ్గురిని అందులో పడేశారు. కానీ అద్భుతం అందరికీ తెలుసు, అందులో వీరు ముగ్గురు కాల్చబడలేదు. అందులో ఆల్రెడీ ఇంకో వ్యక్తి ఎవరున్నారు, వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆహ్వానిస్తున్నాడు. ఆయన ఉన్నాడు. వాళ్ళందరూ ఆయన దగ్గరికి చేరి ఆనందంగా ఆరాధిస్తున్నారు. ప్రభువైన యేసు క్రీస్తు నీ కథను మార్చే దేవుడు. నువ్వు వీళ్ళ కాల్చబడలేదు కాబట్టి చూసే వారందరికీ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి కేకలు వినిపించట్లేదు, ఏంటి పెద్ద పెద్దగా అరుపులు వినిపించట్లేదు అని అందరూ చూస్తూ ఉన్నారు. చూస్తే వారు ఆనందంగా ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు, ప్రభు నామాన్ని గొప్ప చేస్తున్నారు. వెంటనే రాజు బయటికి పిలిచాడు, వారిని గొప్ప స్థానాల్లో పెట్టాడంట. మరి పాత చరిత్ర అంతా ఏమైపోయింది? కథ మొత్తం ఎవరు మార్చారు? ప్రభు మాత్రమే నీ కథను మార్చగలడు, నిన్ను అద్భుతంగా హెచ్చించగలడు, అద్భుతంగా గొప్ప ఘనత నీకు కలగజేసే దేవుడు. ఈరోజు భయపడకు, కృంగిపోకు, అధైర్యపడకు. నా పరిస్థితి ఏంటి ఇలాగే ఉంది, నా జీవితం ఏంటి ఇలాగే ఉందని ఏ వ్యక్తిని నువ్వు పోల్చుకో. ప్రభు వైపు చూస్తూనే ఉండు, తప్పకుండా నిన్ను దర్శించేది. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు కనుక నీ జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు, గొప్పగా నిన్ను దీవించబోతాడు.
ఈ వాక్యం మనందరిలో ఫలింపజేసి ఈ మాట ప్రకారం మనం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. నువ్వు కథను మార్చే దేవుడు, ఏమైనా చేయగల దేవుడు, సమస్తం ఇచ్చే దేవుడు, గొప్ప ఘనత కలుగజేసే దేవుడు. ప్రభువా, నేను మా జీవితంలో కూడా అలాంటి కృపను ప్రతి బిడ్డలకు దయచేయము. ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండి కాపాడము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.